గతంలో 10 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు 10 లక్షల కోట్లు నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కూడా రేవంత్ రెడ్డి గారు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర పోతాడు, కలిసి నిధులు ఇవ్వమని చూస్తాడు. నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఆ కేంద్ర ప్రభుత్వం నిధులను తీసుకొని ఒకదాని మీద తెచ్చి ఒకదాని మీద వాడుకోవడం అది సరైన పద్ధతి కాదు. మనం మోడీ గారు అడిగిండు, మీ తెలంగాణ రాష్ట్రానికి నేను డబ్బులు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఏ దానికి ఏ ప్రాజెక్టుకి ఏది ఏ దాని కింద కరెక్ట్ డిక్లేర్ చేయండి. దానికి లేదు, పోతారు, ఇస్తారు, లెటర్ ఇస్తారు, ఏ విధంగా కోర్టు వారు. అదేవిధంగా ఆరు గ్యారెంటీలు అన్నారు. ఆరు గ్యారెంటీలు ఈ రోజు వరకు గ్యారెంటీ అమలు చేయలేదు. అమలు చేసింది ఆరు గ్యారెంటీలు ఏంటంటే ఒక ఫ్రీ బస్ మాత్రమే అమలు చేశారు. మిగతాది మాత్రం కుంకుమ పడిపోయినాయి. ఇప్పటికైనా మీ ప్రభుత్వంలోనే మీ నాయకులే, ప్రణాళిక ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారే మొన్న చెప్తున్నాడు, మార్కెట్ యార్డ్ ఓపెనింగ్ కు నిధులే లేవు మనతోన, తూతూ మంత్రంగా నువ్వు శంకుస్థాపన శిలాఫలకాలు చేస్తున్నావు అని చెప్పి మన గవర్నర్ ప్రణాళిక ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారని. చిన్నారెడ్డి గారి మీద మాకు కూడా గౌరవం ఉంది. మేము కూడా చెప్తున్నాము, రాబోయే కాలంలో నారాయణ గారు భాజపానే లేదంటారు. భాజపా లేదు, దేశం మొత్తం భాజపా, ఈరోజు బీజేపీ వెళ్తుంది. మీరు కాంగ్రెస్ వాళ్ళు లేరు. రాబోయే కాలంలో గౌరవనీయులైన ప్రణాళిక ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారికి మేము చెప్పడం జరుగుతుంది. ఏమంటే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతుంది, వస్తుంది. అప్పుడు మీ కాంగ్రెస్ వాళ్ళ అవినీతి పాలు బట్టబయలు చేసి ఈరోజు జైలు కూడా పంపించే మేము సిద్ధంగా ఉంటాం. మీరు అధికారం రానప్పుడు బీఆర్ఎస్ వాళ్ళను జైలు పంపిస్తాము, వాళ్ళ అవినీతి తీస్తాము, కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం కమిషన్లు అని చెప్పి చెప్పిండ్రు. ఏ ఒక్కరిని ఈ రోజు కూడా అవినీతి పనులు చేయలేదు. కేంద్రం ఇచ్చే నిధులు మహిళల కుట్టు మిషన్లు ఇస్తే కూడా ఆ కుట్టు సరిగా ఇవ్వకుండా మైనార్టీ మహిళలకు ఎక్కువ చేసుకుంటూ అదే హిందూ మహిళలకు తక్కువ చేసుకుంటా వాళ్ళకి ఇస్తున్నారు. అంటే హిందువులకు కేంద్రం ఇచ్చేది మేమంతా అందరు సమానం చూడు. రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళు మహిళ ఓట్ల కొరకు మీరు ఆ కుట్టు మిషన్లు కానీ ఇంకా ఇవి కానీ ఇవన్నీ నిధులన్నీ కేంద్రానికి వస్తున్నాయి. ఈ రోజు ఇప్పుడు అన్నారు 81 కోట్లు వచ్చాయి వనపర్తి కోర్టు భవనానికి. ఇదే మన మర్రికుంటలో మెడికల్ కాలేజ్ పక్కల శంకుస్థాపన చేస్తున్నారు దానికి. దాంట్లో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. ఇప్పుడు నువ్వు చేసే అభివృద్ధి పనుల్లో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. 60%, 70% మావే. రాష్ట్రాన్ని దివాలా కోరు అంటారు మీరే.
రాష్ట్రంలో నిధులే లేవంటారు. కేంద్రం ఇచ్చే నిధులు కూడా ఈ రోజు అభివృద్ధి చేస్తూ శంకుస్థాపన చేస్తున్న కూడా మా కేంద్ర నిధులే, భారతీయ జనతా పార్టీవి, మీ కాంగ్రెస్ కాదు. మేము కూడా మా నిధులు సెంట్రల్ నిధులు ఉన్నాయి అట్లా, అది కూడా చెప్పండి. ఈ రోజు వస్తున్నారు, శంకుస్థాపన చేస్తారు, రేపు శంకుస్థాపన చేసి వెళ్ళిపోతారు. అది కాదు. ఎన్ని సంవత్సరాల మీరు ఈ రోజు 722 కోట్లను ఎన్ని సంవత్సరాల పూర్తి చేస్తారు? రేపు ప్రజలకు బహిరంగ సభలో మీరు మాట ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.